హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఒక్కో ఊరిలో ఒక్కో విధంగా ఉంటాయండి పెళ్ళిళ్ళలో సాంప్రదాయాలు అనేవి. మొన్న సోమవారం ఆగస్ట్ 4వ తారీఖున మా బావగారు అబ్బాయి పసుపు ముహూర్తం అండి. దీన్ని గోధుర ముహూర్తం కూడా అంటారు. పంతులు గారు చెప్పిన ముహూర్త సమయానికి పేరంటాలందరూ వెళ్ళి పసుపు కొమ్ములు, పసుపు, కుంకుమ, బెల్లం, జీలకర్ర, ఇంకా పూజా సామాగ్రి అవన్నీ తీసుకొని అక్కడ ఉన్న పేరెంటాలందరూ కూడా వాటి మీద చేయి వేసి ఇంటికి తీసుకుని వెళ్తారండి. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత దేవుడి మూలన అరిటాకు వేసి ఏ శుభకార్యానికైనా ముందు మనం విఘ్నేశ్వరుని పూజించాలి కాబట్టి పసుపుతో వినాయకుని చేసి పువ్వులు దీపారాధన చేసి మనం షాప్ నుంచి తీసుకొచ్చిన పసుపు కొమ్ములు, జీలకర్ర, బెల్లం మొత్తం సామాగ్రి అవన్నీ అక్కడ ఉంచుతారండి. దాంతోపాటు ఒక బస్తాతో ధాన్యం కూడా ఉంచుతారండి. అందులో ఆకు చెక్క పెట్టి ఈ పసుపు కొమ్ముల్ని, ధాన్యాన్ని ఇవన్నిటిని మళ్ళీ తిరిగి పెళ్ళిలో ఉపయోగిస్తారండి. తర్వాత వచ్చిన పేరంటాలకు గంధం రాసి అందరికీ తాంబూలం ఇస్తారండి. తమలపాకులో 2 అరటిపళ్ళు, చెక్క, చిల్లర డబ్బులు, జాకెట్ ముక్క పెట్టి తాంబూలం ఇస్తారండి. ఆ తర్వాత వచ్చిన వారందరికీ టిఫిన్లు అవి ఇస్తారండి. మజ్జిగ, ఫ్రూటీ, ఎవరి సత్తి కొలది అన్నీ ఇస్తూ ఉంటారండి. ముందు రోజు ఆగస్టు 3 సండే రోజు మా బావగారి ఇంట్లో పెద్దల పూజ జరిగాయండి. అంటే పెళ్ళికూతురు బంధువులు, మా బంధువులు వస్తారండి. ఆ రోజు పంతులు గారిని పిలిపించి లగ్నపత్రిక రాయిస్తారు.